అసలు సైతానికి కూడా మనం భయపడనవసరం లేదు. ఎందుకంటే వాడు ఈ లోకానికి చెందిన వాడే కాదు. అసలు ఈ లోకము వాడిది కానే కాదు. ఈ లోకము కేవలం మనిషి కోసం దేవుడు చేశాడు. దేవుడు భూమిని చేసినప్పుడు భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నదంట. అప్పుడు దేవుడు అన్నాడు, అరే భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది కాబట్టి లోకం చేద్దాం అనుకున్నాడు. లోకం చేసినప్పుడు దాంట్లో మొదటిగా దేవుడు ఆదాముని పెట్టాడు. సైతాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టలే, ఆదాముని పెట్టాడు. ఆదాముని పెట్టి ఏమన్నాడంటే, నా చేతి పని మీద నీకు అధికారం ఇచ్చుచున్నా అన్నాడు. క్లాప్స్ కొట్టి దేవుణ్ణి మహిమపరుద్దాం. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనం మళ్ళీ మనం చదువుదాం. 28, 29 వచనాలు చదువుదాం.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోవాలి.
దానిని లోపరుచుకొనుడి.
దేన్ని లోపరుచుకోవాలంటే మనము దేన్ని లోపరుచుకోవాలి?
భూమిని.
భూమిని లోపరుచుకోవాలి. అది అంత గొప్ప అథారిటీని దేవుడు మనకిచ్చాడు. నీ పక్కన వాళ్ళకి చెప్పు, నీ అధికారం చాలా గొప్పదని చెప్పు.
నీ అధికారం
నీ అధికారం చాలా గొప్పది. నీ అధికారం చాలా గొప్పది.
చాలా గొప్పది. నీ అధికారం చాలా గొప్పది.
నువ్వు చాలా గొప్పదానివి అని చెప్పు. భూమిని దేవుడు నీ కోసం ఇచ్చాడని చెప్పు. హల్లెలూయా. ఆ రోజు ఆదాం పోగొట్టుకున్నాడు. భూమి మీద అధికారం పాపం వల్ల పోగొట్టుకున్నాడు. మళ్ళీ యేసు ప్రభు తీసుకొచ్చి నీకు ఇస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ అధికారాన్ని కాస్త సైతానికి చేతుల్లో పెట్టి మళ్ళీ దాన్ని చూసి భయపడ్డు. అదేదో నన్ను చేస్తుంది, ఈ రూమ్లో దెయ్యం ఉందంట, ఈ రూమ్లో అది ఉందంట, వాడు ఇది పంపించాడు, వాడు ఇది చేశాడు. సర్వాధికారము నీదే. నీ సర్వే నెంబర్ నీకు తెలియాలి. సర్వే నెంబర్ తెలుసుకునే లోపల ఇన్ని సంవత్సరాలు నీ ఆధిక్యతను నీ శత్రువు అనుభవించాడు. ఇన్ని సంవత్సరాలు నీ అధికారాన్ని నీ శత్రువు అనుభవించాడు. ఇన్ని సంవత్సరాలు నీ ఆశీర్వాదాన్ని నీ శత్రువు అనుభవించాడు. దేవుడిచ్చే ఆస్తి కొరకు కూడా మీరు కొట్లాడాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం కొరకు కొట్లాడాలి. దేవుడు ఇచ్చిన అధికారం కొరకు కొట్లాడాలి. దేవుడు నీ కొరకు ఇచ్చినటువంటి ఆత్మ కొరకు కొట్లాడాలి. దేవుడు నీకు ఇవ్వబోచున్న మహిమ కొరకు నువ్వు కొట్లాడాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి సర్వ అధికారం కొరకు నువ్వు పోరాడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మీ అందరినీ సర్వాధికారంతో దేవుడు నిలబెట్టాలనుకుంటున్నాడు.
ఆమేన్.